పవన్ కళ్యాణ్ ఈ మంత్రి రోజా పిలిచినా పట్టించుకోలేదట పవన్ కళ్యాణ్. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు మరి తనకి కనపడితే పవన్ కళ్యాణ్ గారిని పిలిచారట. మీడియా ముందు అటెన్షన్ కోసమే అలా చేసిందో ఏమో తెలియదు కానీ రోజా మొత్తానికి పవన్ కళ్యాణ్ మరి తనకు కనపడితే పవన్ కళ్యాణ్ని పిలిచే ప్రయత్నం చేసిందట. కానీ పవన్ కళ్యాణ్ బయటకు వస్తే అభివాదం చేసుకుంటూ అలా వెళ్ళిపోతారు తప్ప ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోరు. అంతేకాకుండా మరి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. తాజాగా ఈ విషయం గురించి సో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కొన్ని మీడియా వర్గాలే తెలియజేసింది. పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క విషయంలోనూ అందరూ చెప్పేటువంటి విషయంలోనూ అలాగే అభిమానులు కూడా చాలానే విషయాలు తెలియజేస్తుంటారు. అందుకే ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని నమ్మలేకపోతున్నారంటూ చెప్తున్నారు. సో రోజా గారు పవన్ కళ్యాణ్ని ఎన్ని రకాలుగా విమర్శించారో, ఎంత దారుణంగా మాట్లాడారో అందరికీ తెలుసు. వ్యక్తిగతంగా ఆమెను మరి ఎన్ని రకాలుగా ఎవరు ఏమన్నా పవన్ కళ్యాణ్ మాత్రం ఒక్క విషయం కూడా అయితే ఆమెని విమర్శించలేదు. అందుకే పవన్ కళ్యాణ్ గురించి ఆమె పలకరించాలని ట్రై చేసినా పవన్ కళ్యాణ్ సైలెంట్గా వెళ్ళిపోయారు. అంతే కదా మరి, ఆమె పిలుపులు లేకపోతే ఆమెకు సంబంధించిన విషయంలో మంచి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఎవరైనా కోరుకుంటారా? కాబట్టి ఇప్పుడు ఈ విషయం కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి రోజా గారు కాస్త దూరంగా ఉంటే అంతే మంచిదని పవన్ అభిమానులు కూడా చెప్పుకుంటున్నారు. అందుకే ఇటీవల ఒక ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ తారసపడినా ఆయన్ని పిలవడానికి ప్రయత్నించి రోజా భంగపడినట్టుగా తెలుస్తోంది.